ఇవాళ పెడుతురు సారు, ఇలా పెడుతురు.
అమ్మా నిన్న ఇవ్వాలి. పదిహేను రోజులైంది వచ్చి నువ్వు. పదిహేను రోజులైనా వడ్లు ఇంకా పెట్టలే.
పెట్టలేదు సారు.
రఘునవ్వ, మీదేంది బిడ్డ? మీ పిల్లలా?
పిల్లలే
ఏం పేరు నాన్న? భవాని. మీనా. మీనా ఏం చదువుతున్నా? డిగ్రీ. ఏం బాపు నీ కుప్పేదే?
పదిహేను వస్తుంది.
రెండు రోజులే పూసి వడ్లు?
పదిహేను రోజులు
పదిహేను రోజులే. ఏమంటుండ్రు?
ఏమంటారు, గిన్నె ఆపుతా ఉన్నారు.
పదిహేను రోజులైనా ఇంకా కొంటలేరు.
ఇవాళ
పరదలు లేవు సారు. శనిగిపోయినా పోతూనే ఉండే, గిన్ని రోజులు కోళ్ళ చెదలు పట్టి పోతూనే ఉండే. ఏం చేయమన్నా సారు, నాన పట్టి ఎన్ని వడ్లు.
తొందరపడి అమ్మకుంది. ఇప్పుడు ఇరవై రెండు వందల మూడు రూపాయలు ఉంది మద్దతు ధర. తింటా నేను ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ కలెక్టర్ గిట్ట మాట్లాడతా నేను. వాళ్ళు ఎంతకు పట్టింపు లేదు. ఎందుకంటే మన కేసీఆర్ సార్ ఉండగానేమో చెప్పని చెప్పని గుంజినాం. వీళ్ళకేమో పట్టలేదు, బాధ్యత లేదు. చేస్తా నేను మాట్లాడతా. మీరు ఇవాళ రేపట్ల స్పీడ్ చేయమని ఇప్పుడు కలెక్టర్ కు ఆర్డీఓకు అందరికి మాట్లాడతా.
సరే సారు.
పదిహేను రోజులైందా మీరు వచ్చి
పదిహేను రోజులు.
పదిహేను రోజులు ఇది అయితే వెళ్ళిపోయింది.
వడ్లు పోసి?
పదిహేను రోజులు మాది పదిహేను.
పద్దెనిమిది రోజులు అయింది సార్.
పద్దెనిమిది రోజులు.
ఇక
పద్దెనిమిది రోజులు అయింది.
నీ పేరేంది?
పోతూనే ఉన్నా.
మోహన్ రెడ్డి,
మోహన్ రెడ్డి పోసి పద్దెనిమిది రోజులైంది. నువ్వు బాబు?
బాలరెడ్డి మోహన్ రెడ్డి
కుమార వర్కోలు నారాజు.
వర్కోల్ నారాయణ, నువ్వు పోసి పదిహేను రోజులైంది.
పదిహేను
అమ్మ పోసి పదిహేను రోజులైంది.
ఆమె కూడా పద్దెనిమిది రోజులకి వచ్చింది, మాకన్నా మొదలే వచ్చింది.
ఏమైంది సార్, ఇక
పదిహేను పద్దెనిమిది రోజులైనా ఇంకా కొంటలేరు.
అయింది.
కొంటలేదు.
ఇక మూడు రెండు రోజులు కడితేనే ఒక్కొక్కటి అట్లా పోతుంది మోపున.
రెండు లారీలు పోయినాయి సార్ ఇప్పుడు వరకు.
రెండు లారీ
రెండు
ఆ చిన్న లారీ ఏం పోతుంది అవి?
ఎవరమ్మా ఐకేపోళ్ళు?
పెద్ద లారీలు పెద్దగా ఉన్నాయి, పెద్దవి. ఒక లారీ చిన్న లారీలో ఏం పోతాయి?
ఎవరు లేరు సారు,
మూడు ఒక లారీ
వాళ్ళు ఎవరు లేరు ఎలా?
ఎవరు లేరు. మా దిక్కేదో మా దేశంలో మా దిగ్గిదే బతుకు ఇక రైతులు.
మోటార్ కాలిందా ఈసారి ఏమన్నా?
ఎంత ఇది?
మోటార్ ఏం కాదు.
రెండు కలిపింది సార్ మరి. రెండు మోటార్లు కలిపింది సార్.
రెండు మోటార్లు కాలినాయా?
రెండు కాలి ఇరవై రెండు వేలు అయింది.
వేలైంది.
పదకొండు వేలకు ఒకటి పాలినప్పుడల్లా పదకొండు వేలు
కాలినప్పుడల్లా పదకొండు వేలు. నీది రెండు సార్లు కాలిందా? ఒక్కడి అడుగుతా నేను, కేసీఆర్ ఉండగా మోటార్ కాలినావే?
కాలేదు సార్, కాలేదు సార్.
ఇక మా అదృష్టమో ఎవరి అదృష్టమో సార్. ఇక
మన కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు కాలిందా?
అయితే ఊకే ట్రిప్లు అయింది సార్ సార్
ఇరవై ఆరు గంటలు కరెంట్ ఇచ్చిండు,
ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ట్రిప్ అవుడు, మోటార్లు
ఊకే పోయింది,
వస్తుంది పోతుంది.
కాలుడు.
వస్తుంది పోతుంది అట్లా ఇట్లా మేస్తారు.
మోటార్లు కాలుతలేవు.
కాలుతూనే సార్.
వాడు వడ్లు చక్కగోరడు, మోటార్లు కాలబెడతాడు, రైతు బంధు జల్దీ అయ్యాడు.
ఏది లేదు సార్, క్రాప్ లోన్ లేదు, రైతు బంధు లేదు. కానీ ఇదే ఈ వర్షాలన్న రెండు రోజులు గుంజుకుంటే ఏంటో పోతే.
ఏ లోన్ లేవు.
చెప్తా నేను మాట్లాడతా. మీరైతే తొందరపడి తక్కువ ధరకు అమ్మకుండ్రి.
Okay sir,
ఇక ఏం loan ఉన్నది?
నేను ఇవాళ ఇప్పుడు అందరికి ఫోన్ చేస్తా కార్లో కూర్చొని,
ఏం లేవు.
okay sir, okay sir,
తొందర తొందరగా కొనమని చెప్తా. మీరు తొందరపడి మాత్రం తక్కువ ధరకు అమ్ముకోకండి.
okay sir, okay sir.
ఆయన పదహారు వందలకు పద్దెనిమిది వందలకు అమ్ముకున్నట్టు కొందరు కళ్ళాల మీద
ఇవి ఎంత క్వింటల్కు?
అదే అదే సార్.
అమ్మకుంది. ఇరవై రెండు వందల మూడు రూపాయలు రావాలి. ఇంకా వాడు బోనస్ అన్నాడు ఐదు వందల ఎగబెట్టిండు.
ఓకే సార్. ఇరవై రెండు వందలు ఇరవై రెండు వందలు.
కానీ ఇక బోనస్ ఎగబెట్టి ఎగబెట్టిండు కానీ కమ్సే కమ్ మద్దతు ధరనన్నా ఆ ఇరవై రెండు వందల మూడు రూపాయలు వచ్చేటట్టు.
ఇరవై రెండా? ఏమో నా వానకి ఆగింది పని.